చెప్పండి అన్న, ఇప్పటికీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉన్నాయి. దాదాపుగా 2 టర్ములు ఇక్కడ చైర్మన్ అభ్యర్థులు ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎలా ముందుకెళ్లారనే విషయాలు పక్కన పెడితే, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మున్సిపల్ అభ్యర్థి ఇప్పుడు ఈరోజు ఏదైతే మీరు చైర్మన్ అభ్యర్థిగా ప్రచారంలోకి వెళ్తా ఉన్నారు, సమస్యల మీద ఏమైనా ఉంటే చెప్పండి.
ఏం లేదండి, నా పేరు వెంకటేష్, నాగిళ్ళ వెంకటేష్, శ్రీకాంత్ కాలనీలో ఉంటాను, 9th ward. గత 45 సంవత్సరాలుగా ఈ ఆమన్గల్లో ఉంటున్నాను. అన్నీ ఉన్నాయి, ఇది లేదు అది కాదు. ప్రకృతి పరంగా చెరువు ఉంది, గుట్టలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అల్లుడి కొంతమంది రాజకీయ నాయకులు, బడా బడా నేతలు, ఢిల్లీ నేతలు, ఢిల్లీలో పెద్ద పెద్ద నేతలు, కానీ మా కాడికి వచ్చేవారు ఎందుకు నేను చెప్తాను. అన్నీ 60 సార్లు నిలబడవచ్చు ఒక్కడే, ఏ పదవి వచ్చినా ఒక్కడే. మా ఊరు ప్రత్యేకంగా మా ఊరు ఒక ఇద్దరు ముగ్గురు వల్ల, వాళ్ళ గ్యాంగ్ వల్ల, వాళ్ళ గ్యాంగ్ అందరూ నిలబడతారు, గెలుస్తారు, గెలిచి లేదా కలెక్షన్లు ఇవన్నీ ఏది ఒకటి అని కాదు, కీచక పర్వంలా అన్ని.
వ్యక్తిగతంగా వెళ్ళొద్దు, రాజకీయ పరంగానే, అభివృద్ధి పరంగానే, పార్టీ పరంగానే ఒక కార్యకర్తగా మీకు ఆవేశం ఆవేదన ఉండొచ్చు. వ్యక్తి పరంగా వ్యక్తిగతంగా ఎవరిని కూడా విమర్శించే రైట్స్ మనకు లేవు. మీరు మీ పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆమన్గల్ ప్రజల కోసం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సిందో చెప్పండి.
నా పార్టీ అంటలేనండి, Hyderabad highway, Srisailam highway, Kollapur Shri Tirupati పోయే హైవే అన్నీ ఉన్నాయి. డెవలప్ ఎందుకు ఆగుతుంది? డెవలప్ ఎందుకు ఆగుతుంది? అన్నీ ఉన్నప్పుడు ఏదో ఒకటి ఉండాలి కదా. పొద్దుగాలేస్తే సావాసం, పందులతో సావాసం, కోతులతో సావాసం. అభివృద్ధి విషయంలో చూస్తే అన్నిట్లా అడిగా ప్రతి కాంట్రాక్టర్ వస్తాడు, పనులు చేయలేమని చేతులు ఎత్తేసి వెళ్ళిపోతాడు. నేను అనేది ఒకటే, గత ప్రభుత్వాలు ఆమన్గల్లును అన్యాయం చేసినాయి. నిధులు ఏ రోజు కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పటికే 16 మంది ఎమ్మెల్యేలు అయ్యారు మన ఏపీ ఏర్పడ్డ నుంచి. ఏ రోజు కూడా ఆమన్గల్లును వివక్ష చూసారు. ప్రతి రూపాయి అన్ని ఊర్లు, కడ్తాల్, మళ్ళా తలకొండపల్లి, కల్వకుర్తి, జడ్చర్ల, షాద్నగర్, మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న మా ఊరు కూడా ఒకప్పుడు వేలల్లో ఉంది సంఖ్య, కానీ డెవలప్ ఎక్కడ ఉంది? ఎందుకు లేదు? జనాలు మేమేమన్నా అమాయకులమా? ఓట్లయితే వేయించుకుంటారు, మరి మాకు రావాల్సిన వాటా మాకు రావాలి కదా, నిధులు ఎందుకు వస్తలేవు? ఇది ఒకటే సమస్య, నిధులు రావాలి. నిధులు రావాలంటే మేమందరం గొర్రెలాగా తల వంచి ఓటేయద్దు. ఇప్పటి వరకు గొర్రెలాగా ఉన్నాం, ఇప్పుడు మారింది. ఎందుకు మారింది? సూర్యునిలా ఖానాపూర్ నుంచి ఎమ్మెల్యేగా వచ్చిండు ఒక అతను, ఇప్పుడే ఉదయించిండు, 2.5 సంవత్సరాల అంతకుముందు ఎమ్మెల్సీ, ఇప్పుడే ఉదయిస్తున్న సూర్యునిలాగా నేనున్నా మీకు అండగా ఉంటా, నాకు ఓటు లేకున్నా వేసినా నేనున్నా, నేను వచ్చి నీకు ఇస్తా అని నిధులు ఇస్తున్నాడు. ఎట్లా ప్రవాహంలా గేట్లు తెరిస్తే ఎట్లయితే నీళ్లు వస్తున్నాయో ప్రవాహం వస్తూనే ఉంది.
ఆమన్గల్కి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే ప్రయత్నం చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం? ఒకవేళ మున్సిపల్ చైర్పర్సన్ ఆమన్గల్ ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి మున్సిపల్కి పంపిస్తారు,
ఒకటే చెప్తున్నానా, ఇది కాదు అది కాదు, మీకు దమ్ముందా? మీకు దమ్ముంటే రాసిర్రి, నేను తెస్తా. రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చుంటా, కుక్కలాగా పోయి విశ్వాసంగా ఉండి తెస్తా అంటుండు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు. ఇంతకంటే ఏం కావాలి? మేము రాసి ఎన్నికే మా దగ్గర పేపర్ పెన్ ఉన్నా రాసేటందుకు ఏం లేవు. అంటే ఏం కావాలో చెప్పుర్రి, నేను ఇస్తా, నేను తెస్తా. నేను చదువుకున్నా, 3 సంవత్సరాలు ఈడ చదివినా, నా ఊరు పక్కన ఊరు, పొద్దుగాలేస్తే ఈడ ఉన్నా, నేను ఈ ఊరు నుంచే డెవలప్ అయినా, కేటీఆర్ కాలేజ్ ఈ ఊరు నుంచే నా పైసా అంతా నేను ఏ రోజు అనుభవిస్తా ఆస్తి కూడా ఈ కేటీఆర్ కాలేజ్ వల్ల వచ్చింది. నేనున్నా, నేను ఇస్తా, ఎన్ని కావాలో మీరు రాసిర్రి, నేను తెస్తా.
ఆమన్గల్ ప్రజలకు ఏం చెప్తారు?
ఏం లేదన్నా, మనం గొర్రెలం కాదు మనుషులం. ఇంకా గొర్రెలాగా తల వంచి ఏది ఇప్పుడు చిన్న అట్రాక్షన్ తోని చిన్న చిన్న నడుములు పడితేనో, చేతులు పడితేనో, వరుసలు పెడితేనో, ఇంట్లో అన్నం తింటేనో, చాక్లెట్ ఇస్తేనో గొర్రెలాగా మోసపోయి ఒక గొర్రె పోయి గుంతల పడితే దాని వెనక ఇంకోటి పడ్డట్టు 40 ఏళ్ళ నుంచి పోయినాం. ఇంకా చాలు. దయచేసి నా బాధ అర్థం చేసుకోర్రి. ఆమన్గల్ అభివృద్ధే మనకు ముఖ్యం, ఆమన్గల్ అభివృద్ధే మనకు ముఖ్యం. మనకిప్పుడు అనుకోకుండా దేవునిలాగా నారాయణ రెడ్డి సార్ వచ్చి ఏ ఆయన గవర్నమెంట్ లేకున్నా ఈడ ఏది వేరే గవర్నమెంట్ ఉన్నా 70 కోట్లు ఇచ్చిండు. నేను ఒక నారాయణ రెడ్డి సార్ దగ్గర ఎలక్షన్లో ఆయన శిష్యునిలాగా పోయి అడిగితే మా శ్రీకాంత్ కాలనీకి 9th వార్డుకి 64 లక్షలు ఇచ్చిండు. ఇంకేం కావాలండి ఉదాహరణ? ఏ పదవిలో లేను, లేకపోయినా 64 లక్షలు ఇచ్చిండు. ఇప్పుడు అక్కడ చూడండి మలపండి, ఇప్పుడు పని స్టార్ట్ అయింది.
అదే అదే
నేను అనేది ఒకటే, అడగందే అమ్మ కూడా పెట్టదు, అడగందే 70 కోట్ల రూపాయలు ఇచ్చిండు. ఇంకేం కావాలి? ఇప్పుడు ఇస్తా, ఇంకా 2.5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది కదా, ఇంకా నేను ఇస్తా, అడుగుతా, గీమ్లాడతా, మంత్రులతో అనుకోతా, ఎమ్మెల్యేతో అనుకోతా, ఎన్నైనా ఇస్తాను అంటుండు. ఇంకా ఇప్పుడు కూడా గొర్రెలమై అదే గుంతలో పడతాం అంటే దేవుడు మార్చే దేవుడు లేడు. మన ఓటే మనం మారుస్తుంది. దేవుడు ఎవరు పైన లేడు. మన ఓటు వేస్తే ఆమన్గల్ మారుతుంది. మారాలంటే మీరు మారండి ఫస్ట్. ఓటర్ మహాశివులారా, మీకు మరొక్కసారి దండం పెడుతున్నా, ఈ ఒక్కసారి కాంగ్రెస్కి ఓటేరి. కాంగ్రెస్కి ఎందుకు ఓటేయమని అంటున్నా అంటే చేతు గుర్తుకు ఓటేయండి. ఎందుకు అంటున్నా, ఈడనేమో వేరే గవర్నమెంట్, ఆడనేమో వేరే గవర్నమెంట్ పైసలు ఎట్లా ఇస్తుంది? ఎవరైనా ఇంట్లో ఉన్న కొడుకుకో తల్లికో ఇద్దరి మధ్య అనుబంధం ఉండాలి కదా. కొడుకు వేరే ఇంట్లో, తల్లి వేరే ఎత్తుకుంటే తల్లి బాగోగులు ఎవరు చూస్తాడు? అంటే ఆమంగల్ బాగోగులు తల్లిని అనాథాశ్రమం లేచినట్టు వేస్తారు వేరే గవర్నమెంట్ వస్తే. అదే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందనుకో, నేను అనేది నా పార్టీ నేను చెప్తలేనండి. ఆమన్గల్ అనేది 40-50 సంవత్సరాలుగా అలసిపోయింది, వృద్ధాశ్రమంలో పడ్డది, అభివృద్ధి లేదు, కుక్కలతో నక్కలతోని బళ్ళు అన్ని పందులతో సావాసం చేస్తున్నాం. ఇవన్నీ రూపం అంటే దయచేసి ఆమన్గల్ మహేష్ తప్పుగా అనుకోకుర్రి, ఒక్కసారి అవకాశం, ఈ ఒక్కసారి కాంగ్రెస్ కు రూలింగ్ గవర్నమెంట్ వస్తుంది, ఒక్కసారి ప్లీజ్, ఒక్కసారి. సారు అడగంది ఇస్తున్నాడు కదా, అడగంది ఇచ్చిండు 70 లక్షల 70 కోట్లు అంటే ఒకవేళ ఆయన గవర్నమెంట్ ఇస్తే మనకి ఇస్తే ఆమన్గల్ ఏమవుతుంది? సింగపూర్ డల్లాస్ అన్నాడు సారు, నారాయణ రెడ్డి సారు మాట మనిషి, నేను ఊరును డెవలప్ చేస్తా అంటుండు, మంచిగా అవుతుంది.
ఓకే
దయచేసి అర్థం చేసుకోండి, నా బాధ అర్థం చేసుకోండి. మా 9th వార్డులో మా అన్న అన్నిట్లో ముందుండి నడిపిస్తాడు. ఆయనకు ఒకటి ఏంటంటే ప్రతి ఒక్క దాంట్లో ఆయనకు అంత అనుభవం ఉంది. ఈసారి నారాయణ రెడ్డి సార్ తరఫున 9th వార్డులో మా గురంకేశ్వర్లు అన్న నిలబడ్డాడు. ఆయనను గెలిపించుకుంటే నేను ఆయనతో పాటుగా మాకు కాలనీకి కనీస వసతులు ఏం లేకుండానే 64 లక్షలు తెచ్చిన, అదే మా అన్న సపోర్ట్ వస్తే ఈ కాలనీని మరో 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 సింగపూర్ చేస్తానని నేను మాటిస్తున్నా. ఖచ్చితంగా మా సార్ మీద నమ్మకం ఉంది, నారాయణ రెడ్డి గారి మీద. ఖచ్చితంగా ఇది మీ చేతిలో ఉంది, మా చేతిలో లేదు, మీ చేతిలోనే ఉంది.
ఓకే. సో మొత్తానికి ఒక కార్యకర్త ఆవేదన, ఆలోచన, బాధ, అభివృద్ధి జరగలేదనే ఆవేశంతో ఆవేదనతో మాట్లాడారండి. ఆమంగల్ ప్రజల్లో అభివృద్ధి దిశగా ప్రయాణించండి, అభివృద్ధి చేసే నాయకులని ఆశీర్వదించండి, మున్సిపల్ చైర్మన్ ఎన్నుకోండి అని ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలకి పట్టం కట్టండి, నన్ను గెలిపించండి అని ఇక్కడ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి MeeTV news, Amangal municipal 9th ward నుండి.